Hello friends, welcome back to our channel Sri Lakshmi Varma official. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకు ముందున్న వీడియోస్ కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోయడానికి మా ఫ్రెండ్స్తో నేను ఎక్కడికి వెళ్ళానో చూడండి. పాల్వంచలో నవభారత్ శివాలయంకి అయితే వెళ్ళానండి. అక్కడ నాలుగైదు పుట్టలు ఉన్నాయి. కోణాలు చాలా పెద్దగా ఉంటాయి. పాలు పోయడానికి కంఫర్ట్గా ఉంటుంది అంటే మేమైతే అక్కడికి వెళ్ళామండి అందరము. ఇంకా ఎంత పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళినా సరే వెళ్ళేసరికి అయితే భక్తులు చాలా మంది ఉన్నారండి. కార్తీక మాసము ఒత్తులు వెలిగించే వాళ్ళు ఇంకా అందరూ చాలా మంది అయితే ఉంటారు కదండి. డ్యూటీలకి వెళ్ళిపోయే వాళ్ళు పొద్దున్నే పోసుకొని వెళ్ళిపోతారు కదా. ఫ్లోటింగ్ అయితే చాలా ఉందండి. భక్తులు అయితే చాలా మంది వచ్చారు. ఇంకా మేమైతే చక్కగా ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం చెప్పుకుంటూ, నాగేంద్ర శ్లోకం చదువుకుంటూ, పుట్టని క్లీన్ చేసి, పుట్టకి నీళ్లు పోసి, పసుపు కుంకుమ వేసి, ముగ్గులు వేసి, అలంకరించి, దీపారాధన చేసి, నైవేద్యము తాంబూలం అన్నీ ఇచ్చిన తర్వాత అయితే చక్కగా పాలైతే పోసామండి. ఇంకా నేను చెప్పాను కదండి, ఇంతకు ముందున్న వీడియోలో కూడా పెట్టానండి. మనం ఎన్ని ప్రిపేర్ చేసుకున్నా, ఎన్ని సిద్ధం చేసుకున్నా ఆ టైంకి ఏదో ఒకటి మర్చిపోతామని చెప్పి నేనే వీడియో పెట్టాను నిన్న, నాగుల చవితికి కావాల్సిన సామాగ్రి పూజ అని చెప్పేసి. కానీ నేనే గంట మర్చిపోయానండి. పొద్దున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో గంట పెట్టి అలాగే మర్చిపోయానండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు, కారు ఇంటి ముందు ఆగింది. హడావుడిగా అన్నీ మర్చిపోయి ఎక్కానండి. రెండు మూడు ఐటమ్స్ అయితే ఇంకా అలాగే ఉంటుందండి లేడీస్ హడావుడి అంటే. ఈ వీడియో తెలుసుకోవాలంటే దానికి ముందున్న వీడియో షార్ట్ వీడియోస్ చూడండి. ఇంకా చక్కగా మా ఫ్రెండ్స్ అయితే నల్ల నువ్వులు, కూరలు, సజ్జలు అన్నీ తీసుకొచ్చారండి. నేను కూడా తీసుకువెళ్ళాను. ఇంకా తమలపాకులు, నైవేద్యం కావాల్సినవి తీసుకెళ్ళాము. కూర్చోడానికి న్యూస్ పేపరు, చాప అన్నీ తీసుకెళ్ళామండి. ఇంకా పుట్ట మీద వస్త్రం వేస్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళైతే. ఇంకా నేనైతే చకచకా చేసుకున్నామండి పూజ అయితే. ఎందుకంటే మళ్ళీ మనకిలాగా వేరే భక్తులు వస్తూ ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా తొందర తొందరగా పూజ కంప్లీట్ అయితే చేసుకోవాలి కదా. ఇంకా మేమైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా మాదైపోతే పాపం పాలు పోయాలని చెప్పి వెనక చాలా మంది అయితే వెయిటింగ్లో ఉన్నారండి. ఇంకా త్వర త్వరగా పాలైతే పుట్టలో పాలు పోసేసాము. ఇంకా ఇంట్లో రాని వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు కూడా చదువుతూ పుట్టలో పాలైతే వదిలిపెట్టానండి. నేనైతే మా పాపవి, మా వారివి, మా కుటుంబ సభ్యులందరివి కూడా పుట్టలో పాలు పోస్తూ వాళ్ళ పేర్లు చెప్పి చక్కగా పుట్టలో పాలు పోసానండి. అలాగే పుట్టమన్ను కూడా పెట్టుకుంటారండి. కొంతమంది అయితే క్రాకర్స్ కూడా కాలుస్తారు పుట్ట పుట్ట దగ్గరకు వచ్చినప్పుడు. దీపావళి బాంబులు కూడా, టపాసులు కూడా పిల్లలతో ఇక్కడ కాల్పిస్తారు. కొంతమంది అభ్యా అక్షరాభ్యాసం చేసుకుంటారు ఇక్కడ. కొంతమంది పుట్ట మీద చెవులు కూడా కుట్టించుకుంటారండి. నాగుల చవితి రోజునైతే చాలా మంది ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే పుట్ట దగ్గర చెవులు కూడా కుట్టించుకుంటారండి. ఇంకా మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ ఫైనల్కి వచ్చేసింది. హారతులు ఇస్తున్నారు మా ఫ్రెండ్స్ వాళ్ళైతే. ఇంకా వాళ్ళు ఎదురు బెదురున్నారండి. మమ్మల్ని వాళ్ళు వీడియో తీయటం, వాళ్ళని మేము వీడియో తీయటం, ఇలాగైతే ఫన్నీ ఫన్నీగా సాగిపోయిందండి మా పూజ మొత్తము. అంటే పూజ చేసిన తర్వాతేనండి, పూజ చేయకముందు అయితే కాదు. పూజ చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ కోసం అయితే అలాగా ఫన్నీ ఫన్నీగా వన్ బై వన్ పూజ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి వన్ బై వన్ వేస్తూ వీడియోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా తర్వాత మాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు, అన్నయ్య గారు కూడా వచ్చారు. అన్నయ్య గారు కూడా పుట్టలో పాలు పోసారండి. ఇంకా మా అందరినీ అన్నయ్య గారి కారులో తీసుకెళ్లారండి.
ఇంకొంతమందికి అయితే కుదరదు కండి పుట్టలో పాలు పోయాలంటే. జెంట్స్కి అయితే అందరికీ కుదరదండి. పనులు ఉంటాయి వాళ్ళకి, డ్యూటీస్ ఉంటాయి. డ్యూటీ టైమ్స్ బట్టి అయితే కొందరికే కుదురుతుంది, అందరికైతే కుదరదండి. ఇంకా నేనైతే చక్కగా నాగేంద్ర స్వామి అయితే వేడుకున్నానండి. ఇంకా హారతి కూడా ఇవ్వడం అయిపోయిందండి. చెప్పాను కదా, నేనైతే హారతి గంట మర్చిపోయానండి. ఇంకా పక్కన మా ఫ్రెండ్ వాళ్ళదైతే అడిగి తీసుకున్నాను. ఎప్పుడూ నాకు హడావిడి మేళమే ఉంటుంది. ఇంకా పుట్టలో పాలెందుకు పోస్తారంటే, వ్యవసాయం చేసుకునేటప్పుడు మనకి వెళ్ళే దారిలో ఆ వ్యవసాయం పొలాల మధ్యలో పాములు అనేవి మనకి అడ్డుపడుతూ ఉంటాయండి. ఆ పొదలలో మనకి పాములు అనేవి కనిపించవు. నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోస్తూ స్వామివారిని వేడుకుంటారండి. నా కుటుంబాన్ని ఏలు, నా ఆప్తుల్ని వేలు నాగన్న, వచ్చే దారిలో పోయే దారిలో మమ్మల్ని ఇబ్బంది పడకుండా, ఇబ్బంది పెట్టకుండా, మీ ప్రభావం మాపై లేకుండా చూడండి అని చెప్పేసి స్వామివారు అయితే వేడుకుంటారండి. అలాగా చెప్తూ పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుము తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తోటివాడనుకో అని చెప్పేసి చూసి చూడనట్టు మమ్మల్ని వదిలేయి, నువ్వు మాకు కనపడొద్దు, మేము నీకు కనపడము అంటూ నాగేంద్ర స్వామి వేడుకుంటారండి. ఇంకా రెండవది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అండి. నాగదేవత అంటే సుబ్రహ్మణ్య స్వామి. మరి సంతానోత్పత్తి కోసం సంతానం లేనివారు పురుషుల వీర్యము పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి ఇలా నాగదేవతకి పూజ చేస్తే పిల్లలు పుడతారని చెప్పేసి ఒక నమ్మకం అండి. ఇలాగా పిల్లలు లేని వాళ్ళు కూడా సంతానం కోసం అయితే పుట్టలో పాలు పోస్తారు ఈ రోజుగా. ఇంకా మూడవది ఏంటంటే మనుషులకి మనకి మనకి చ- విషం ఉంటుందండి కొంతమందికి. అంటే అందరికీ విషం ఉంటుందనుకోండి. హర్షిత వర్గాలు ప్రతి ఒక్క మనిషికి ఉంటాయండి. అహము, క్రోధము, కామము, లోభము, మోహము ఇవన్నీ వదిలిపెట్టి ఆ రోజు నాగుల చవితిలో పుట్టలో పాలు పోస్తూ మనలో ఉన్న విషాన్ని మొత్తము తీసేసుకొని స్వామివారి దగ్గర శేషపానుపులాగా మనము వెంకటేశ్వర స్వామి దగ్గర, విష్ణుమూర్తి దగ్గర శేషపానుపులాగా మనసు అర్పించాలి. మన మనసుని స్వచ్ఛం చేసుకోవాలి. విషము వదిలేసి మన మనసుని తెల్లగా చేసుకొని ఆ స్వామివారికి అర్పించాలి అని చెప్పేసి అయితే అర్థం అండి. హర్షద్ వర్గాలు మనలో ఉన్న విషాన్ని ఈరోజు విడిచిపెట్టాలి. ఇంకా మాకైతే అంతా అయిపోయిందండి. తర్వాత పూజకి అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత లోపల శివ శివలింగ దర్శనంకి అయితే వెళ్ళాము. శివ దర్శనంకి వెళ్ళి వచ్చిన తర్వాత చెట్టు కింద కూర్చొని ఇలాగ వనభోజనాలు లాగానే చక్కగా మారేడు చెట్టు, ఉసిరి చెట్టు కింద కూర్చొని అయితే పలహారాలు ఒకళ్ళు తెచ్చుకునే ఒకరైతే తిన్నామండి. ఇంకా చూసేయండి. చాలా కార్తీక మాసం అంటేనే చాలా ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ కదండి. ప్రతిరోజు ఏదో ఒక పండుగ ఉంటుంది. గుడికి వెళ్తాము, ఫ్రెండ్స్, చుట్టాలు, బంధువులు ఎవరో ఒకరు కలుస్తూనే ఉంటారు. చాలా సందడి సందడిగా ఉంటుందండి. ఇంకా ఇంకా పలహారాలు అయితే చక్కగా ఒకరికొకరు షేర్ చేసుకుంటున్నామండి. తిను అంటే ఆ చిన్న బాబుకి ఇస్తున్నాను, మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి తిననంటున్నాడు. ఒకరికొకరు ఎలా షేర్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చక్కగా కాలక్షేపం అయితే అయిపోయిందండి గుళ్ళో. ఇంకా మేమైతే ఎయిట్కి అట్లా వెళ్తే టెన్ నైన్ టూ అవర్స్ పట్టిందండి. అందరము పుట్టలో పాలు పోసి పూజ చేసి దర్శనంకి వెళ్ళి వచ్చి, అంటే మళ్ళీ మారు పాలు కూడా పోసామండి. కాసేపు కూర్చొని తర్వాత మళ్ళీ మారు పాలు కూడా, చద్ది పాలు కూడా పోస్తారండి. అవి కూడా మేము చద్ది పాలు కూడా పోసామండి. అందుకే కాసేపు కూర్చున్నాము. మరి ఇలా ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. చద్ది పాలు కూడా పోస్తారండి కూర్చొని. ఇలా మారుపాలు కూడా పోసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చే ముందు కూడా మూడు రాళ్ళు పెట్టి మళ్ళీ పాలు పోస్తారండి. ఇంటికి వెళ్ళే ముందు కూడా అలా అయితే ఎవరూ చేయలేదు. మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇలా చేస్తారని చెప్పారు. వాళ్ళైతే చక్కగా మూడు రాళ్ళు పెట్టి మళ్ళీ పాలు పోసారండి.
నాకు కూడా ఈ విషయం అయితే ఇన్ని రోజులు తెలియదండి. ఇలాగా మూడు రాళ్ళు పెట్టి పాలు పోస్తారు, పసుపు కుంకుమ వేస్తారు ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ అని చెప్పేసి అయితే నాకు తెలియదండి. అలాగా పాలు పోసిన వాళ్ళు మూడు రాళ్ళు పెట్టి మళ్ళీ పాలు పోసి మళ్ళీ నాగేంద్ర స్వామిని వేడుకుంటూ పసుపు కుంకుమ వేసి అప్పుడు తిరుగు ప్రయాణం అయితే అవుతారండి ఇంటికి. ఇంకా మాకైతే పుట్టలో పాలు పోయడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంటికైతే వెళ్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.